అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే, మద్యం సొమ్ముతో జల్సాలు, జనం రక్తమాంసాలే వైకాపా ముఠాకి ఇంధనం, ప్రత్యేక విమానాలు, ఖరీదైన కార్లలో షికార్లు, విలాసాలు, వెంకటేష్ నాయుడు వీడియోలు మరిన్ని వెలుగులోకి. వార్షిక ఆదాయం ఫో నాలుగు లక్షల యాభై తొమ్మిది వేలేన వేలేనట అఫిడవిట్లో. మరి ఈ భోగాలకు డబ్బు ఎక్కడదో? నిన్న ఒక రెండు రోజుల ముందుకు వచ్చినటువంటి సోషల్ మీడియాలో హల్చల్ చేసినటువంటి ఒక వీడియో, అంటే డబ్బులను లెక్క పెడుతూ డబ్బుల్ని బాగా గుట్టగా పెట్టి వీడియో వీడియోలో వచ్చినటువంటి వెంకటేష్ నాయుడిది ప్రకంపనలు సృష్టించింది. ఈ మద్యం సొమ్ముతో వాళ్ళు బాగా జల్సాలు చేయటమే కాకుండా చార్టర్డ్ ఫ్లైట్లో తిరుగుతూ అనేక రకాలుగా వాళ్ళు, అంటే జనం రక్తమాంసాలనే ఈ వైకాపా ముఠాకు జల్సాలకి ఇంధనం అని మనం చెప్పుకోవచ్చు. ఈ వెంకటేష్ నాయుడు ఒంగోలులో లోక్సభకి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. దాంట్లో వార్షిక ఆదాయం నాలుగు లక్షల యాభై తొమ్మిది వేలే అని చూపించాడు. మరి అంత తక్కువ వార్షిక ఆదాయం ఉన్నటువంటి వ్యక్తి ఈ భోగాలన్నిటికీ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా సమాధానం చెప్పుకోవాలి. ఎందుకంటే సాక్షి పేపర్లు రకరకాలుగా రాస్తున్నారు. సీరియల్ నెంబర్లు అవి కావని, తర్వాత రెండు వేల రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయి, అవి ఎప్పుడో రద్దు చేశారు కాబట్టి అవి మావి కాదు, ఈ వీడియోని క్రియేట్ చేశారు అని రకరకాలుగా చెప్తూ ఉన్నాడు. ఈ వెంకటేష్ నాయుడు యొక్క భోగోతం ఎలా ఉందంటే, నేరుగా విమానాశ్రయంలోకి పోయి డైరెక్ట్గా చార్టెడ్ యొక్క చాప్టర్లోకి ప్రవేశించి పోయేటటువంటి విధ విమానాశ్రయంలో అంతా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. దూసుకుపోతున్నారు. ఉపాధిలో రాష్ట్ర మహిళలకు రికార్డు. పని దినాల వినియోగంలో వారిదే సిక్స్టీ పర్సెంట్, జాతీయ స్థాయి సగటు కన్నా అధికం. మన రాష్ట్రంలో ఉపాధి హామీలో రాష్ట్ర మహిళల రికార్డు రికార్డు బ్రేక్ చేశారు. పని దినాల వినియోగంలో సిక్స్టీ పర్సెంట్ రాష్ట్ర మహిళదే అని చెప్పుకోవచ్చు. జాతీయ స్థాయి సగటు కన్నా కూడా మన రాష్ట్రంలోనే అధికంగా ఉంది. సులువుగా చేస్తున్నారు. సొంత గ్రామంలో ఉపాధి పనులకే మహిళలు ప్రాధాన్యం ఇస్తున్నారు. నైపుణ్యాలు లేకపోవడంతో బయట పనుల కంటే ఉపాధి హామీ పనులే మేలని భావిస్తున్నారు. వేతనం కూడా అధికంగా వస్తుంది. అలవాటు పడిన పనులు కావడంతో సులువుగా చేస్తున్నారు. అరవై వేలు పైబడిన వారికి కూడా ఉపాధి కల్పిస్తున్నందున మొగ్గు చూపుతున్నారు.
ఈ విధంగా ఉపాధి హామీ వైపు మహిళలు ఎక్కువ మొగ్గు చూపటానికి కారణాలు ఏంటంటే సొంత గ్రామంలో ఉండొచ్చు, సొంత పనులు కూడా ఈ ఉపాధి హామీ పనులు చేసుకోవచ్చు. బయటికి పోయి పనిచేయడానికి ఎటువంటి నైపుణ్యాలు లేకపోవడంతో ఈ ఉపాధి హామీ పనులకు నైపుణ్యాలతో అవసరం లేదు కాబట్టి ఇవి చాలా సులువుగా ఉన్నాయి. అదేవిధంగా వేతనం కూడా బాగా గిట్టుబాటుగానే వస్తుంది. అలవాటు పడి వాళ్ళ దిన వాళ్ళ వాళ్ళ జీవనంలో అలవాటు పడిన పనులు కాబట్టి చాలా ఈజీగా ఉంటాయి. అరవై ఏళ్ళు పైబడిన మహిళలకు కూడా ఈ ఉపాధి హామీ కల్పిస్తున్నారు కాబట్టి ఇది ఎక్కువగా ప్రజలు దీని వైపు మొగ్గు చూపటానికి కారణం అది. అరవై పర్సెంట్ నిధులు వారి ఖాతాల్లోకే. ఉపాధి హామీ పథకంలో రాష్ట్రానికి కేంద్రం ఏటా కేటాయిస్తున్న వేతన బడ్జెట్లో అరవై పర్సెంట్ నిధులు మహిళా శ్రామికుల ఖాతాల్లోకి వెళ్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఒక ఫ్యామిలీలో మగవాళ్ళు దీనికి రారు, ఎందుకంటే బయట వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగాలు లేకపోతే ఏదో ఒక వ్యాపారం చేస్తుంటారు. మహిళలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి సొంత ఊళ్ళోనే కళ్ళెదురే పనులు ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది మహిళలు వీటికి అలవాటు పడి ఉపాధి హామీకి పోతున్నారు. అంటే మహిళల శాతం ఎక్కువగా నమోదు కావడానికి ఇది కూడా ఒక కారణం. అంటే మగవాళ్ళు ఎందుకు చేయట్లేదు, మగవాళ్ళు చేరని కాదు, మగవాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళు దీనికి వస్తున్నారు. మగవాళ్ళు ఎక్కువ వాళ్ళ వ్యాపారాలను, వ్యవసాయ పనులను, వాళ్ళకి సొంత పనులనే ఉంటాయి కాబట్టి అవి చేసుకుంటుంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం ఉపాధి హామీ వైపు మొగ్గు చూపి ఈ పనులు చేసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ప్రతి గ్రామంలో కూడా ఇంచుమించు మహిళలు కూడా సంపాదిస్తూ ఉన్నారు. సమున్నతంగా సమున్నతంగా తిరుమల నిర్వహణ, కనులారా శ్రీవారి దర్శనం, సామాన్యులకు పెద్దపీట వేసిన టీటీడీ. గత ఏడాది జూలైతో పోలిస్తే ఈ జూలైలో seven point four zero percent భక్తులు పర్సంటేజ్ ఎక్కువ దర్శనం చేసుకున్నారు. అన్నప్రసాదాల్లో కూడా దాదాపు ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది త్రీ పర్సెంట్ వృద్ధి. లడ్డూల ఉత్పత్తిలో పంతొమ్మిది పాయింట్ ఆరు త్రీ ఆరు మూడు పర్సెంట్ వృద్ధి. అంటే లడ్డూలు కొనుగోలు చేయటం కానీ అన్నప్రసాదాన్ని ఎక్కువ తినటం కానీ ఈ విధంగా పోయిన సంవత్సరం జూలైలో పోల్చుకున్నట్లయితే ఈ జూలైలో ఎక్కువగా ఇది జరిగింది. ఎక్కువ భక్తులు దర్శనానికి వచ్చినట్టు లెక్కలు తెలుస్తున్నాయి. పదకొండేళ్ళు అవుతున్న హైదరాబాదే దిక్కు. తెలంగాణలోనే జనాభా లెక్కలు, ఆధార్ కార్యాలయాలు అవి అమరావతికి వచ్చేది ఎప్పుడు? రాష్ట్ర విభజన జరిగి దాదాపు పదకొండు సంవత్సరాలైనా కూడా ఇంకా కొన్ని కార్యాలయాలు హైదరాబాద్లోనే ఉన్నాయి. అంటే జనాభా లెక్కలకు ఆధార్ కార్యాలయాలు ఇవన్నీ కూడా ప్రధాన కార్యాలయాలు ఇంకా హైదరాబాద్లో ఉన్నాయి. మన రాష్ట్రానికి వచ్చేది ఎప్పుడు? ఏపీకి సపరేట్ వెబ్సైట్ కూడా లేదు. కాబట్టి ప్రభుత్వం వీటన్నిటి మీద త్వరగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. దాదాపు పదకొండు సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకా కూడా అక్కడ హైదరాబాద్లో ఉండటం మంచిది కాదు, కరెక్ట్ కూడా కాదు. దీన్ని వెంటనే అమరావతికి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తే మంచిది.
క్వారీలో ఘోరం, గ్రానైట్ పలకరాయిపడి ఆరుగురు దుర్మరణం, ఎనిమిది మందికి తీవ్ర గాయాలు, మృతులంతా ఒడిశా వాసులే. బాపట్ల జిల్లా బల్లికురవలం సమీప సమీపంలో ఘటన. ఈ గ్రానైట్ క్వా అదే బా బాపట్ల జిల్లాలో ఉండే గ్రానైట్ క్వారీలో ఆ క్వారీలో పనిచేసేటప్పుడు కొన్ని రాళ్ళు కూలి ఈ కూలీల మీద పడటం వల్ల దాదాపు ఎనిమిది మందికి తీవ్ర గాయాలయ్యాయి. కొంతమంది చనిపోవటం జరిగింది. దాదాపు ఆరుగురు చనిపోవటం జరిగింది. వీళ్ళందరూ అందరూ కూడా ఒడిస్సా వాసులే. అక్కడి నుంచి ఒకటి ఇక్కడ వచ్చి పనిచేస్తూ ఉంటారు. మేము స్మార్ట్ ఫోన్ వాడం, బాక్స్ ఫోన్లోనే కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న విద్యార్థులు. ఈ కాలంలో బాక్స్ ఫోన్లు ఏంటి అనుకుంటున్నారా? స్మార్ట్ ఫోన్లతో విద్యార్థుల ఏకాగ్రత దెబ్బతింటూ దెబ్బతినకుండా ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం తోటపల్లిలోని హీల్ ప్యారడైజ్ రెసిడెన్షియల్ స్కూలులో వీటిని ఏర్పాటు చేశారు. ఇక్కడ తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. సెల్ ఫోన్లు వినియోగించడానికి వారిని అనుమతించరు. స్మార్ట్ కార్డులతో పనిచేసే పన్నెండు బాక్స్ ఫోన్లను ఏర్పాటు చేశారు. కార్డులో ముందే మూడు నెంబర్లను నిక్షిప్తం చేస్తారు. ఐదు వందల వరకు రీఛార్జ్ చేసుకోవచ్చు. బాక్సులో కార్డు పెట్టాక స్క్రీన్ ప్లే స్క్రీన్పై నెంబర్లు కనిపిస్తాయి. మూడు మీటర్లు ఒకదాన్ని నొక్కితే సంబంధిత నెంబర్కు ఫోన్ పోతుంది. ఈ కాల్ పదిహేను నిమిషాలు ఉంటుంది. వారానికి ఒకసారి విద్యార్థులకు ఫోన్ మాట్లాడే అవకాశం. ఈ విధంగా ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం తోటపల్లిలో హీల్ ప్యారడైజ్ అనే రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలు స్మార్ట్ ఫోన్ వాడకుండా నిషేధించడం జరిగింది. ఇది నిజంగా పిల్లల భవిష్యత్తుకు చాలా మంచిది. వాళ్ళు హాస్టల్లో దాదాపు బాక్స్ ఫోన్లు అనేవి ఏర్పాటు చేశారు. ఆ బాక్స్ ఫోన్లలో స్మార్ట్ ఫోన్ రీఛార్జ్ చేసుకొని స్మార్ట్ కార్డుతో వాళ్ళ దాదాపు ఇంటికి పదిహేను నిమిషాల పాటు మాట్లాడుకునే అవకాశాన్ని కల్పిస్తారు. స్మార్ట్ ఫోన్ వాడటానికి ఎటువంటి అవకాశం ఇవ్వరు. విద్యార్థుల భవిష్యత్తుకి ఇది కూడా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు విద్యార్థులు కూడా స్మార్ట్ ఫోన్ వాడే అవకాశాన్ని కానీ ఇచ్చినట్లయితే వాళ్ళ కాలం అంతా దాంతోనే వెలిబుచ్చుతారు. ఇంకా వాళ్ళు శ్రద్ధ అనేది చదువు ముందు పెట్టరు. ఈ కాలంలో పిల్లలు అంటే స్మార్ట్ ఫోన్ ఉపయోగించి ఎంత ఎక్కువగా ఉపయోగించుకుంటే చాలా మంచి పనులు ఉంటాయి. కానీ అంతే విధంగా చెడిపోవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకి స్మార్ట్ ఫోన్లు ఎక్కువ ఉపయోగించకుండా జాగ్రత్తలు వహించాలి. అంటే స్మార్ట్ ఈ ఈ కాలంలో ఫోన్ లేకుండా కూడా ఉండేటటువంటి అవకాశం లేదు. అంటే అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు దూరంలో ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఫోన్పే క్యాష్ అవసరం అవుద్ది. అటువంటి వాటికి ఫోన్పే స్మార్ట్ ఫోన్ అవసరం. కానీ అట్ the same time వాళ్ళు ఒక వయసుకు వచ్చేదాకా, అంటే కనీసం ఇంటర్మీడియట్ దశ దాటేదాకైనా కూడా వాళ్ళు వాళ్ళకు ఫోన్లు ఇవ్వకుండా, వాళ్ళు ఫోన్లు వాడకుండా ఉంటే చాలా మంచిది. ఇది అందరూ కూడా గ్రహించుకోవాలి. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.